అనేది సామెత ఉంది కదా, అంతే.
హ్మ్.
ఇదే డెమోక్రసీ, అదే స్వేచ్ఛ, అదే సంతోషం.
హ్మ్. వైసీపీకి వినయ విధేయులుగా పనిచేసిన అధికారులకు ఒక థ్రెట్ కల్పించే ప్రయత్నం కూడా ఈ మంత్రులు, కొత్త మంత్రులు చేస్తున్నారు. నిన్న ఈవిడ ఇచ్చిన వార్నింగ్ చూసిన, అనిత ఇచ్చిన వార్నింగ్.
ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి, ఎవడు అధికారంలో ఉంటే ఆడికి లాయల్టీ. ఇప్పుడు వైసీపీకి లాయల్టీ చూపెట్టారు, ఇప్పుడు వీళ్ళకి లాయల్టీ చూపెట్టద్దు అధికారులు.
హ్మ్.
ఆ మాట అనుమానండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పోలీస్ అధికారికి నువ్వు డ్యూటీ చెయ్యి, అప్పుడు వాళ్ళు కూడా చెప్పింది ఎవరన్నా నువ్వు నాకు అనుకూలంగా పనిచేయని ఏమన్నా చెప్పారా?
అవును. హ్మ్.
చెప్పలేదుగా.
అవును.
నువ్వు చట్టబద్ధంగా చేయమనే చెప్తున్నాం మేమన్నారు, కానీ వాళ్ళు వైసీపీ అనుకూలరని చెప్తున్నాం మనం.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకు అనుకూలంగా పనిచేయకుండా ఒప్పుకుంటాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న విగ్రహాలు ధ్వంసం చేసిన అమ్మ ఇవాళ కూడా గొడవలు జరుగుతున్నాయి, ఎవరన్నా తీసుకొచ్చి టీడీపీ వాళ్ళని ఎవరన్నా అరెస్ట్ చేశారా?
అవును.
మరి ఇంకా అప్పుడేంటి టీడీపీ అనుకూల అధికారులు వాళ్ళందరూ?
హ్మ్. హ్మ్.
వాళ్ళ స్వేచ్ఛ ఇవ్వం మనం, స్టేట్మెంట్లు ఇస్తుంటాం అంతే.
హ్మ్.
నిజంగా అయితే కనుక హోంశాఖ వెంటనే సమీక్షించి ఏమేం జరుగుతున్నది, ఏ పార్టీ వాడినైనా అరెస్ట్ చేపిస్తామని చెప్పింది ఆవిడ.
హ్మ్. అవును.
చేయించండి, వీడియోలతో సహా ఉన్నాయి, కొన్ని సాక్ష్యాలు లేని రోజులు కాదు కదా ఇది.
హ్మ్. హ్మ్.
విగ్రహాలు ధ్వంసాలు, శిలాఫలకాలు ధ్వంసాలు అంటే ప్రభుత్వం పెట్టాలి కేసు, కానీ వ్యక్తుల మీద దాడికి సంబంధించి వాళ్ళు కేసులు పెడితే కూడా తీసుకోలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకెక్కడ కరెక్ట్గా జరిగింది చట్టం?
హ్మ్.
చట్టం తన పని తాను